Hi hello welcome back to my channel. ఈరోజు మీకు ఒక అద్భుతమైన మరియు రుచికరమైన అమ్మమ్మల కాలం నాటి పచ్చి పులుసు ముద్దపప్పు కాంబినేషన్లో చేసి చూపిస్తున్నానండి. ఈ ముద్దపప్పు పచ్చి పులుసు అనేది చాలా రుచిగా ఉంటుందండి. కాంబినేషను తింటే మళ్ళా మళ్ళా చేసుకొని తినేస్తారనమాట. అంత ఈజీగా చేయొచ్చు, అంత టేస్టీగా కూడా ఉంటుందన్నమాట ఈ ముద్దపప్పు పచ్చి పులుసు. పూర్వకాలంలో ఎక్కువ శాతం ఈ పచ్చి పులుసు అనేది ఒంటి చల్లదనానికి ఎక్కువగా చేసుకొని తినేవాళ్ళండి. ఇది ఎండాకాలంలో బాగా చేసుకుంటారు. మీరు కూడా ఈ ముద్దపప్పు పచ్చి పులుసు కాంబినేషన్ ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా మీ యొక్క అభిప్రాయాన్ని తెలియచేయండి. ఇప్పుడు వీడియో మొదలు పెడదాం పదండి. ముందుగా ఈ ముద్దపప్పు పచ్చి పులుసుకి కావాల్సినటువంటి Ingredients చింతపండు, ఉల్లిపాయలు, ఎండుమిర్చి, అలానే కొంచెం బెల్లం తీసుకోవాలండి. ఇది ఒక గిన్నె తీసుకొని దానిలో చింతపండు, మనం తీసుకున్నటువంటి చింతపండు వేసుకోవాలి. అది నీళ్లు పోసుకొని శుభ్రంగా చింతపండులో ఉన్నటువంటి డస్ట్ అంతా పోయే వరకు కడిగి మళ్ళా అదే గిన్నెలో వేసుకొని కొన్ని నీళ్లు పోసుకొని మంచినీళ్ళు ఈ చింతపండు నానడానికి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ముందుగా స్టవ్ వెలిగించుకోవాలన్నమాట. స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మాత్రమే మీరు ఎండుమిర్చిని ఈ స్టవ్ మీద ఇలా డైరెక్ట్గా కాల్చాలండి. అప్పుడు మాత్రమే ఈ పచ్చి పులుసుకి మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. మన పూర్వకాలంలో అయితే ఈ స్టవ్వులు ఇవన్నీ ఏమీ లేవు కాబట్టి కట్టెల పొయ్యిల మీదనే ఈ అమ్మమ్మలు నాయనమ్మల కాలంలో కట్టెల పొయ్యి మీద నిప్పులు ఉంటాయి కదా, ఆ నిప్పుల్లో కాల్చి చేసేవాళ్ళండి ఎక్కువ శాతము. ఇప్పుడు మనకి కట్టెల పొయ్యిలు అనేవి లేవు కాబట్టి మనం స్టవ్ మీద ఇలాగ కాల్చుకొని చేసుకోవచ్చు. అప్పుడే చాలా మంచిగా ఉంటుంది, టేస్ట్ అనేది పచ్చి పులుసుకి మంచిగా ఉంటుందన్నమాట. చూసారా, ఇలా కాల్చిన తర్వాత వీటన్నిటిని కూడా మనం ఒక గిన్నెలో తీసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఈ ఒక్క చిన్న పనికి మాత్రమే మనం స్టవ్ వెలిగించడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు ఉల్లిపాయలు తీసుకున్నాం కదా, ఈ ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసుకోవాలండి. సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నె తీసుకోవాలి, స్టీల్ బౌల్ తీసుకోవాలండి పచ్చి పులుసు తయారు చేయడం కోసం. ఈ స్టీల్ బౌల్ తీసుకొని ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలన్నీ కూడాను యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా చాలా సన్నగా మంచిగా తరుక్కోవాలన్నమాట. ఎక్కువగా మంద లా ఉండేటట్టు తరిగినట్లయితే తినేటప్పుడు ఎక్కువగా పెద్దగా అనిపిస్తాయి కాబట్టి మనం సన్నటి ముక్కలుగా కట్ చేసినట్టయితే చాలా బాగుంటుందండి. అలానే ఈ పచ్చి పులుసుకి కావాల్సినంత ఉప్పు కూడా చూసి వేసుకోవాలి. తర్వాత మనం ఎండుమిర్చి కాల్చి పెట్టుకున్నాం కదా, ఈ ఎండుమిర్చిని కూడా చేత్తో ఇలా క్రష్ చేయాలండి. దీన్ని మిక్సీ అయితే పట్టకూడదు, ఇలా చేత్తో బాగా నలిపి వేసినట్లయితే సరిపోతుంది. అలానే చివరిగా మనం ఈ ఉల్లిపాయలు, అలానే ఉప్పు, ఎండుమిర్చి వేసుకున్నటువంటి ఈ మిక్చర్ ఉంది కదా, దీన్ని చేత్తో బాగా పిసుక్కుంటూ కలపాలన్నమాట. అలా కలిపినట్లయితే ఆ యొక్క కారము, ఉప్పు, ఉల్లిపాయలు అన్నీ కూడా మంచిగా ఒకదానికొకటి ఫ్లేవర్ అనేది మంచిగా పడుతుంది. తర్వాత మనం నానబెట్టుకున్నటువంటి చింతపండు ఉంది కదా, ఈ చింతపండు కూడా తీసుకొని దాన్ని కూడా పిసికి రసం తీసుకోవాలండి. మంచిగా ఈ రసం అనేది చూసి తీసుకొని మంచిగా చింతపండు రసాన్ని మనకి ఎంత కావాలో పచ్చి పులుసుకి సరిపోను ఆ మిక్చర్లో ఇలా పోసుకోవాలండి చూసుకొని. తర్వాత లాస్ట్లో ఇలాగా ఉప్పు ఇవన్నీ వేసాం కదా, మంచిగా కలుపుకొని చివర్లో మనం మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్ ఇంకొకటి ఉందండి, అదే బెల్లం. బెల్లం యాడ్ చేయడం వల్ల ఒంటికి చలవ, ఐరన్, అలానే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఈ పచ్చి పులుసు. ఇది ఎండాకాలంలో అయితే బాగా చేసుకొని తింటామండి మేమైతే, ఎందుకంటే ఒంటికి చలవనిస్తుంది, ప్లస్ ఈజీగా quick recipe అనమాట. ఈవినింగ్ టైంలో ఒకవేళ ఏమన్నా ఎటన్నా వెళ్ళొచ్చినా కూరగాయలు ఏమన్నా లేకపోయినా కానీ నేను ఇంట్లో ఇది చాలా ఈజీగా చేసేసుకుంటామండి. చాలా ఈజీగా ఉంటుంది. ముద్దపప్పు వేసేసుకొని ఇచ్చేస్తే చాలా హ్యాపీగా తినేస్తారనమాట మా ఇంట్లో. మరి ముద్దపప్పు ప్రిపరేషన్ కోసం మనం ఒక గిన్నెలో కందిపప్పు కావాల్సిన కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. వాటర్ పోసి కందిపప్పు అంతా శుభ్రంగా కడుక్కొని దాన్ని కుక్కర్లో వేసుకోవాలి. ఈ ముద్దపప్పు అందరూ చేస్తారు కదా, ఇందులో విశేషమేముంది, కొత్త ఏముంది అనుకోకండి. ఎందుకంటే నేను ఇందులో కొన్ని డైరెక్ట్గా ఒక్క కందిపప్పులో పసుపేసి ఉడకబెట్టకుండా చూడండి, ఇప్పుడు నీళ్ళు పోసాను కదా, ఇందులో ఏమేమి యాడ్ చేస్తున్నానో చూడండి. మంచి టేస్ట్ వస్తుందండి ఇవి యాడ్ చేయడం వల్ల. కొంచెం జీలకర్ర, ఈ జీలకర్ర అనేది వేయడం వల్ల పప్పుకి మంచి టేస్ట్ వస్తుంది, ప్లస్ ఇంకొకటి స్మెల్ బాగుంటుంది, అరుగుదలకు కూడా మంచిగా పనిచేస్తుంది. తర్వాత పసుపు కొంచెం వేస్తానండి. పసుపు ఎక్కువగా వేయడం వల్ల పసుపు రంగులో ఉంటుంది, మళ్ళా వాసన కూడా వస్తుంది కాబట్టి ముద్దపప్పుకి పసుపు కొంచెం తక్కువగానే వేసుకోవాలండి. తర్వాత ఇవి రెండు వేసిన తర్వాత వచ్చేసి మనం ఆయిల్ కొద్దిగా యాడ్ చేసుకుందాము. ఈ ఆయిల్ యాడ్ చేయడం వల్ల పప్పు తొందరగా మంచిగా మెత్తగా ఉడుకుతుంది, అలాగనే పొంగకుండా ఉంటుంది. చివర్లో మనం కరివేపాకు వేస్తున్నామండి. ఈ కరివేపాకు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుందన్నమాట ముద్దపప్పుకి. ఇప్పుడు మూత పెట్టేసి కుక్కర్కి ఒక five to four whistle four to five whistles వచ్చే వరకు దాన్ని ఉడకనివ్వాలండి స్టవ్ మీద. ఉడి ఇప్పుడైతే పప్పు ఉడికిపోయిందండి. చూడండి నేను తీస్తున్నాను, చాలా మెత్తగా మంచిగా ఉడికింది.
మీరు కూడా మీ ఇంట్లో ఇలా ముద్దపప్పు పచ్చి పులుసు ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీరు కామెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని అయితే తెలియచేయండి. చూసారా, ఈ ముద్దపప్పునైతే గంటతోనే తిప్పేశానండి. చాలా మెత్తగా అయిపోయింది కదా. దీనికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. మరీ ఎక్కువగా వేస్తే ముద్దపప్పు బాగోదు కాబట్టి, ఎందుకంటే మనం పచ్చి పులుసులో ఆల్రెడీ ఉప్పు వేసాం కదా, కాబట్టి చూసి వేసుకోండి. తర్వాత మొత్తం కలిపేసిన తర్వాత ఒక బౌల్ తీసుకొని ఆ సర్వింగ్ బౌల్లోకి ముద్దపప్పును మొత్తాన్ని కూడాను చూడండి ఇలా వేసేసుకుంటే సర్వింగ్ బౌల్లోకి చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా మంచిగా టేస్టీగా కూడా చాలా బాగుంటుందండి. మరి మీ ఇంట్లో కూడా మీరు ఇలా ముద్దపప్పు పచ్చి పులుసు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఇది ఎండాకాలంలో అయితే ఒంటికి చాలా మంచి చలవనిస్తుంది, ఆరోగ్యంగా ఉండటానికి చాలా ఉపయోగపడుతుందండి ఈ పచ్చి పులుసు. దీన్ని అన్నంలోనే కాదండి, కొంతమంది అయితే ఉట్టిగా తాగడానికి కూడా, ఎందుకంటే బెల్లం వేస్తాం కాబట్టి ఉట్టిగా ఇలా తాగడానికి కూడా ఇష్టపడుతుంటారు. నేను మా సారు ఇలాగా ఉట్టిగా తాగేస్తామండి, చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట ఇదైతే. చూసారు కదా, మరి నా ఈ పచ్చి పులుసు ముద్దపప్పు వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching my channel.